హాయ్ ఫ్రెండ్స్, 8th క్లాస్లో ఉన్నటువంటి తెలుగుని చూద్దామండి ఒకసారి. సో 8th, 9th, 10th అండి, ఓకేనా. ఈ బుక్స్ పైన నవ వసంతమనని ఉంటుందండి. ఇది ఇంపార్టెంట్ అండి. నవ వసంతమనని ఏ క్లాసెస్ బుక్స్ పైన ఉంటుంది. 8th Telugu అండి. నా తెలంగాణ అండి. కోటి రతనాల కోటి తెలుగు బంగారు కొండ కింద పరుచుకున్నట్టే సరస్సులోన వసించి, ఓకేనండి. కోటి తెలుగుల బంగారు కొండ ఇక్కడ వరకు గుర్తుంచుకుంటే ఎవరండి, ఎవరు రాశారు? దాశరథి కృష్ణమాచార్యులు, ఓకేనండి. బంగారు కొండ కోటి, ఓకేనా అండి. ఎవరు? కృష్ణమాచార్యులు, ఓకేనా అండి. ఇట్లా గుర్తుంచుకుంటే ఇది తెలుస్తుందండి. నా తెలంగాణ అనే గేయాన్ని రాసింది ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు, ఓకేనండి. ఇంకొకటి ఇక్కడ తెలంగాణలో అన ఉంది, ఇక్కడ కృష్ణాలో అన ఉంది. 8th క్లాస్లో తెలుగులో 6 విద్యా ప్రమాణాలు ఉన్నాయండి. ఒకటి ఫస్ట్ వినాలి, విని అర్థం చేసుకొని మాట్లాడాలి, లేకపోతే ఆలోచించి చెప్పాలి. ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని చెప్పడం, స్వీయ రచన, సృజనాత్మకత ప్రశంస, పదజాలం అండి. భాషను గురించి తెలుసుకోవడం అండి. వినాలి, అర్థం చేసుకోవాలి, రాయాలి, సృజనాత్మకంగా సృష్టించాలి. ఒకవేళ అందులో పదాలు ఎక్కువ వస్తే పదాలు రాసుకోవాలండి. మనం ఊహిస్తాం కదండి, సృజనాత్మకతను ఊహిస్తూ ఉంటే పదాలు వస్తాయి, పదజాలం అండి. లాస్ట్కు వాటి గురించి, భాషను గురించి తెలుసుకోవాలండి, ఓకేనా. ఎస్, త్యాగ నిరతి, ఫస్ట్ లెసన్ త్యాగ నిరతి అండి. నన్నయ్య ఇక్కడ ఉంది కదండి, నీ, ఈ నీలో నన్నయ్య అండి. సో త్యాగ నిరతి నన్నయ్య. ఇతివృత్తం అనేది త్యాగ గుణం అండి. ప్రక్రియ అనేది ఇతిహాసం అండి, ఓకేనా అండి. నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువ ఇతిహాసాల గురించి రాస్తారు కాబట్టి ఇది ప్రక్రియ ఇతిహాసం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ సముద్ర ప్రయాణం అండి. ఇక్కడ మూ ఉంది కాబట్టి ముద్దు రామకృష్ణ, ఓకేనా అండి. ఏం చేస్తాడు ప్రయాణం అంటే యాత్ర అనుభవం అండి. ఫస్ట్ అనుభవం వస్తేనే, అనుభవం కలిగితేనే రచనగా రాస్తాడు. అందుకని యాత్ర అనుభవం, యాత్ర రచన అండి. నెక్స్ట్ బండారి బసవన్న అండి. బసవన్న, ఓకేనా అండి. పాల్కురికి సోమనాథుడు, ఓకేనండి. బండారి బసవన్న, పాల్కురికి సోమనాథుడు. ఇక్కడ సా ఉంది, ఇక్కడ సోమనాథుడు, ఓకేనా అండి. సా సోమనాథుడు. బండారి కాబట్టి భక్తి తత్పర అనేది ఇతివృత్తం ఉంటుందండి. సో రెండు బాలు వచ్చినాయి కాబట్టి ద్విపద అండి, ఓకేనండి. రెండు బాలు వచ్చినాయి కాబట్టి ద్విపద. ద్విపద అండి, ఓకేనండి. బా బా కాబట్టి ఇక్కడ బా బా కాబట్టి ఇక్కడ రెండు సార్లు వచ్చింది కాబట్టి ద్విపద అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ అసామాన్యులు అండి. అసామాన్యులు అంటే శ్రమ సౌందర్యం అండి, ఓకేనా అండి.
ఎవరు రాయలేదండి. శ్రమ సౌందర్యం, శ్రమ సౌందర్యం వ్యాసం అండి. ఇక్కడ ఉంది కదా, సా సా ఉంది ఇక్కడ, వ్యాసం. ఓకేనా అండి. శతక సుధ, శతక కవులు అండి. నైతిక విలువలు శతకం అండి. నెక్స్ట్ తెలుగు జానపద గేయాలు అండి. ఎవరు తెలుగు జానపద గేయాలు? ఆచార్య బిరుదు రామరాజు. ఓకేనండి. జానపదం గురించి ఫస్ట్ ఎవరు మాట్లాడతారంటే రామరాజునే మాట్లాడతాడు. ఓకేనా అండి. అట్లా గుర్తుంచుకుంటే జానపదాలలో రాముడు, రామరాజు ఫస్ట్, మన రాముడు ఫస్ట్ అన్నట్టు. దేని గురించి తెలియజేస్తుందండి? సంస్కృతి గురించి. ఓకేనండి. ఇదేంటండి? వ్యాసం. ఓకేనండి. ఎట్లా గుర్తుకుండాలి? తెలుగు జానపద గేయాలు ఉంది కదండి, ఇక్కడ గేయాలు మాత్రం వాడద్దండి, గేయాలు వాడద్దు, వ్యాసం అనేది రాయాలండి. ఓకేనండి. పేజీలు పేజీలు వ్యాసాలు రాయాలి. నెక్స్ట్ మంజీరా, మంజీరాలో వేముగంటి నరసింహాచార్యులు. ఓకేనా అండి. వేముగంటి నరసింహాచార్యులు. మంజీరా, వేము, మా, ము. ఓకేనా అండి. ఎస్. దీని గురించి మంజీరా నది కాబట్టి నది ప్రశంస అండి. దీని గురించి గేయం అండి. వాటర్ ఇట్లా పారుతుంటాయి కదండి, నీళ్ళు పారుతూనే ఉంటే గేయం అని పాట పాడాలి అండి. అంటే గేయ ప్రక్రియ అండి. చిన్నప్పుడే ఎవరండి? వట్టికోట అల్వారు స్వామి. ఓకేనండి. చిన్న నా నా ఉంది కదండి, అంటే చిన్నప్పుడే వట్టి కోటలు ఇట్లా నిర్మించేవారు ఎవరండి? అల్వారు స్వామి అని. ఇది సామాజిక స్పృహ అండి. ఓకేనా. చిన్నప్పుడే మనం కథానికలు ఎక్కువ వింటాం కాబట్టి ఇది కథానిక ప్రక్రియ అండి. ఓకేనా. చిన్నప్పుడే కథానిక, మట్టి కోటలు కట్టుకుంటాము, ఇట్లా మట్టిలో కోటలు కట్టుకుంటాం కాబట్టి అల్వారు స్వామి. నెక్స్ట్ అమరులు అండి. అమరులు అంటే ఆచార్య కె రుక్నుద్దీన్. ఓకేనండి. రుక్నుద్దీన్ ఉద్యమ స్ఫూర్తి అండి. ఈయన అన్ని వచన కవితలు, ఆయన నోటి నుంచి వచ్చిన మాటలన్నీ కూడా వచన కవితల రూపంలో రాస్తాడండి. ఓకేనండి. వచన కవిత. సింగరేణి అండి, సహజ సంపద. దీని గురించి వ్యాసం రాయాలండి. సి స. ఓకేనా అండి. వ్యాసం రాయాలి. కాపు బిడ్డ అండి. ఎవరు? గంగుల సాయిరెడ్డి అండి. ఓకేనా. కాపు బిడ్డ ఎవరు? గంగుల సాయిరెడ్డి. రైతు జీవితం గురించి అండి. ఇక్కడ ఉంది అండి కాపు రైతు జీవితం. కావ్యం అండి. కాపులో ఫస్ట్ కా ఉంది కాబట్టి కావ్యం. ఓకేనా అండి. ఎస్. నెక్స్ట్ మాట్లాడే నాగలి అండి. నాగలి అండి, పొన్కున్నం వర్కే. ఓకేనండి. నెక్స్ట్ దీన్ని అనువదించింది ఎవరండి? వేణుగోపాల రావు. ఓకేనండి. వేణుగోపాల రావు. ఓకేనండి. మాట్లాడే నాగలి, పొన్కున్నం వర్గేయ, వేణుగోపాల రావు. దీని గురించి అండి జంతు ప్రేమ గురించి ఈ పాఠం యొక్క ఉద్దేశం అండి. ఇది అనువాద కవిత అండి.